Hello guys, welcome back to my channel. ఈ వీడియో దేని గురించి అంటే మాకైతే ఒక Good News అనమాట. అది ఏంటంటే మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇల్లు వెతుకుతున్నాం, మాకు దొరుకుతున్నాయి కానీ అవి మాకు నచ్చట్లేవు, మా బడ్జెట్లో కూడా ఉంటలేవు. సో ఫైనల్లీ ఫైనల్లీ మాకైతే ఇప్పుడు ఇల్లు అయితే దొరికింది. అది మాకు నచ్చింది, ప్లస్ మా బడ్జెట్లో కూడా ఉంది. రేపో ఎల్లుండో అయితే షిఫ్ట్ అయితే అయిపోతాం అక్కడైతే. ఇప్పటి నుంచి అయితే అక్కడనే తీస్తా వీడియోస్. బాగానే ఉంది ఇల్లు అయితే, దీంతో పోల్చుకుంటే అది బెటరే. మా బడ్జెట్లో వచ్చినందుకు అంటే వచ్చిందుకు ఇంకా హ్యాపీ అనమాట. ఇప్పుడే వెళ్ళి చూసేసి వచ్చినాం మొత్తం. నిన్న అయితే నేను మా హస్బెండ్ పోయి చూసేసి వచ్చినాం అనమాట. ఈరోజు మా అత్తమ్మని కూడా తీసుకెళ్ళినాము, అందరం వెళ్ళి చూసేసి వచ్చినాం. ఓకే అయింది, పేమెంట్ కూడా ఇచ్చేసి వచ్చినాం అనమాట. వాళ్ళు ఏమన్నారంటే ఓనర్, మీరు ఎప్పుడైనా రాండి అమ్మా, మీ ఇష్టం అని చెప్పేసి. మేము ఏమనుకుంటున్నామంటే రేపన్నా ఎల్లుండన్నా షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాం. సో మీకు అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను, ఇంకోటి షిఫ్ట్ ఎట్లా అవుతున్నామో అలా అన్ని డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మేము ఎప్పుడో వచ్చినాం అనమాట. టైం అయితే వన్ అయి వన్ థర్టీ అవుతుంది. మేము లెవెన్ థర్టీకే వెళ్ళినాము. వెళ్ళి చూసి వచ్చే వరకు లేట్ అయింది. సో నేను వంట చేయలే, మార్నింగ్ లేచి టిఫిన్ చేసేసి వెళ్ళిపోయినాం అనమాట. ఇప్పుడు వచ్చి వంట చేస్తున్నా. ఇప్పుడు ఏం చేస్తున్నా చూడండి. అన్నం అయితే పెడతా ఫస్ట్ అయితే, పొద్దున్న పిల్లవాడు ఆకలి. ఇప్పుడైతే రైస్ అయితే పెడుతున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, వన్ థర్టీ అయిపోయింది. రైస్ అయితే పెట్టేసిన తర్వాత కూర ఏం చేయాలో ఆలోచిస్తా. ఇంకోటి ఏంటంటే కొంచెం హ్యాపీగా ఉంది, కొంచెం సాడ్గా ఉంది. అంటే మేము ఇంట్లోకి వచ్చి కూడా దగ్గర దగ్గర టూ ఇయర్స్ కావడానికి వస్తుంది అనమాట. ఇన్ని డేస్ అంటే ఎప్పుడైనా నాకే అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక్కడ వచ్చి ఉండిపోయినాం కదా, టూ ఇయర్స్ అయింది కదా, ఈ ప్లేస్ నుంచి ఎట్లనో అనిపిస్తుంది కొత్త ప్లేస్కి వెళ్ళాలంటే. అంటే మా ఇంటి నుంచి అది ఆ ప్లేస్ కొంచెం దూరమే ఉందన్నమాట. సో అది కొత్త ఏరియా, అక్కడ మనుషులు కూడా ఎవరు తెలియరు. అక్కడ ఒక కొంచెం భయం భయం అనిపిస్తుంది, ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. వెళ్తూ కొత్త ఇంట్లోకి వెళ్తున్నామని హ్యాపీ, ఇంకోటి భయం కూడా, రెండు. అంటే కొత్త ప్లేస్ కదా, అక్కడ ఎట్లా ఉంటుందో, సరౌండింగ్స్ ఎట్లా ఉంటుందో, అందరూ అంటే పిల్లలు ఉంటారా, మా గగన్కి పిల్లలు కావాలి కదా ఆడుకోవడానికి. అక్కడైతే ఎవరు లేరు. కాకపోతే ప్లేస్ అయితే సోమ్ సామ్ ఉంది, బాగానే ఉంది. చూడాలి అక్కడికి వెళ్ళినాక ఎట్లా అనిపిస్తుందో, ఆ వాతావరణము, ఆ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుందో చూడాలి. అందుకోసమే మాకు ఓన్ హౌస్ ఉంది, డబుల్ బెడ్రూమ్ ఉంది, ఇచ్చినాడు మాకు కేసీఆర్ ఇచ్చినాడు. కాకపోతే అక్కడికి వెళ్ళడానికి టైం పడుతుంది. అప్పటి వరకు ఈ రెంట్ హౌస్ చూసుకో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు టెంపరీగా అయితే ఈ ఇంట్లో అయితే చూస్తున్నాము. తర్వాత అది చెప్పినా కదా మాకు కేసీఆర్ బెడ్రూమ్ వచ్చింది, డబుల్ బెడ్రూమ్ వచ్చింది. అదేంటంటే కొంచెం దూరంలో ఇచ్చినాడు అనమాట. అక్కడ ట్రాన్స్పోర్ట్ లేదు. వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఇంకా టైం పడుతుంది అక్కడ వెళ్ళడానికి. కరెంట్ రాలేదు, వాటర్ రాలేదు, ఇంకా సరౌండింగ్స్ ఎవరు రాలేదు. ఇంకా వాళ్ళ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడే రావకని చెప్పినారనమాట. సో అట్లానే ఆగిపోయినాం. ఇంకా ఎట్లాగో టైం పడుతుంది కాబట్టి ఇంకోటి మాడిఫై కూడా చేయించుకోవాలి కదా ఇల్లు. ఎట్లుంటాయి వాళ్ళు ఇచ్చిన ఇల్లులు, సో బండలు ఉండే సరిగ్గా అవన్నీ చేయించుకోవాలంటే టైం పడుతుంది కాబట్టి ఇక అప్పటి వరకు అని రెంట్ హౌస్ చూసుకుంటున్నాం మనం. చూసుకున్నాం, దొరికింది ఫైనల్. ఎప్పటి నుంచో దొలాడితే ఇప్పుడు దొరికిందనమాట.
సో అక్కడికి ఎప్పుడెప్పుడు షిఫ్ట్ అవుదామా అని అనుకుంటున్నాం. ఇక రేపో ఎల్లుండో షిఫ్ట్ అయిపోతాం. మా చెల్లిని కూడా పిలుస్తున్నాను అనమాట షిఫ్టింగ్కి, నాకు హెల్ప్ అవుతుంది అని. ఇప్పుడైతే కొంచెం మాల పాలకూర ఉంది, మా ఆయన తీసుకొచ్చినాడు, అది కట్ చేసుకుందాం అప్పటి వరకు. చెప్పండి గాయస్. ఇంకా అయితే నేనైతే షిఫ్టింగ్ చేసేటప్పుడు అయితే మీకు అన్నీ చూపిస్తా ఎట్లా షిఫ్టింగ్ చేస్తున్నానో అది. అంటే వీలైతే కుదిరితే షిఫ్టింగ్ అయ్యేటప్పుడు కష్టం కదా, కాకపోతే చూపించడానికి ట్రై చేస్తా. ఇంకోటి మా చెల్లెని కూడా పిలిచిన వస్తా అన్నది, ఎందుకంటే షిఫ్ట్ చేసేటప్పుడు చిన్నపిల్లల్ని వేసుకొని కష్టం కాబట్టి ఆమె కొంచెం హెల్ప్ చేస్తుంది. సో అట్లా అని పిలుస్తా, ఆమెను కూడా చూపిస్తా. ఇంతకుముందు వీడియోస్లలో కూడా ఉంది, కావాలంటే మీరు చూసుకోండి బ్యాక్ పోయి. అప్పుడెప్పుడో one year back two years back చేసిన వీడియోస్లలో ఉంది, కావాలంటే చూసుకోండి. ఇప్పటికైతే ఈ వీడియో అయితే అయిపోయింది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.